నియోజకవర్గంలో ముఖ్యంగా దర్సీ ఎస్ఐ దర్సి సిఐ చేసే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద చేసే కేసులు అక్రమ కేసులు పెట్టడం వాళ్ళని నిర్బంధం చేయటం ఎలక్షన్లు అయిన తర్వాత నుంచి కూడా ఎన్నో కేసులు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెట్టం ఎన్నో రకాలకు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఈరోజు ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాము ఈ నిరసన ప్రోగ్రాంకి మేము ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా నిరసన ర్యాలీ చేసుకున్నాము ఉంటే కావాలని ఈ ఎస్ఐ కోసం సపోర్ట్ చేసిన కోసం సుమారుగా మూడు వందల మందిని పోలీసులు ఇచ్చేసి ఈరోజు మొత్తం అందహ్ సరస్ చేశారు మేమెప్పుడు పోలీస్ వ్యవస్థకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు ఎంతోమంది మంచి ఆఫీసర్లను చూసాం పోలీస్ వ్యవస్థలో ఒకరు ఇద్దరు దర్సీ ఎస్ఐ మురళి లాంటి వాళ్ళు వల్ల పోలీసు వ్యవస్థకే మచ్చ వస్తుంది ఇటువంటి వ్యక్తి ఒక ఎస్ఐగా పనిచేయకుండా ఒక పూర్తిగా పచ్చ చొక్కా వేసుకునే టీడీపీ కార్యకర్తలాగా పనిచేసి టీడీపీ కొండ లాగా పనిచేసి ఒక ఎస్ఐ రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో దయచేసి ఇతను ఇతను వచ్చిన కాడి నుంచి కూడా ఎంతోమంది వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ముఖ్యంగా చలవేంద్ర అనే గ్రామంలో మన వినాయక చవితి నిర్మించినప్పుడు ముఖ్యంగా మహిళలందరం కూడా బూట్ కాల్తో ఇంటి మీద రోడ్ రోడ్డు ఇల్లు బాగలు కొట్టి గ్లాసులు పాల్గొట్టి కొట్టి వాళ్ళందరూ తీసుకొచ్చి ఆరాజు చేశాడు అదేవిధంగా నిన్న కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఒక చిన్న తగాదా జరిగితే అవతల కావాలి టీడీపీ వాళ్ళు చౌటుపాలనే గ్రామం నుంచి సుమారుగా ముప్పై మంది వచ్చేసి వైసీపీ కార్యకర్తలను అటాక్ చేస్తే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టే కానీ టీడీపీ మీద కార్యకర్తలు కేసులు పెట్టాలి ఆ రోజు తగా జరిగేటప్పుడు ఎస్ఐ ఉన్నాడు అట్లీస్ట్ కనీస బాధ్యత నువ్వు అవతల మీద కేసులు పెట్టాలని బాధ్యత లేదు ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు స్టేషన్ పోతే మీరు మీకు ఏడు అవసరం మీరు బయటికి పోండి మీరు ఇక్కడ వచ్చే అవకాశమే లేదు ఇది మీ గవర్నమెంట్ కాదు టీడీపీ గవర్నమెంట్ మీరు ఏ కేసులు ఇచ్చినా కూడా మేము పట్టించుకోమనే పరిస్థితి వచ్చింది స్వయం నేను రెండు కంప్లైంట్లు ఎస్ఐ గారికి డిఎస్పీ గారికి సీగా తీసుకు తీసుకొస్తే నా మీద కూడా నిన్న బొట్లబాల్ అనే గ్రామంలో నా బండి మీద అటాక్ చేసి ఒక వ్యక్తి సుబ్బాయుడు అనే వ్యక్తి అటాక్ చేస్తే అతని మీద కేసులు పెట్టమంటే అతని మీద ఎఫ్ఐఆర్ పెట్టరు కానీ ఎవరు నన్ను రక్షించడానికి వచ్చే అంజరేడి అనే వ్యక్తి అతను తప్పిస్తే కావాలి అంజినేడి వ్యక్తి మీద త్రీ సెవెన్ పెట్టేసి రాత్రి మొత్తం కొడుతూ మొత్తం నిర్బంధం చేశారు అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కాబట్టి చూపించలేదు ఎంతో విధంగా మొత్తాన్ని అమానుషంగా మహిళలను చూడకుండా ఎన్నో విధాలుగా బూతులు మాట్లాడుతూ హరాస్ చేసిన వ్యక్తి ముఖ్యంగా ఎస్ఐ మొరైన వ్యక్తి ఇటువంటి వ్యక్తి ఎస్ఐ ఉత్తికే పనికిరాడు ఎప్పుడు మొత్తం టీడీపీ గవర్నమెంట్లో ఉంటాడు అనుకున్నాడేమో పదవులు ఎప్పుడు శాశ్వతం కాదు వస్తే అధికారులు వస్తూ ఉంటే పోతా ఉంటాయి కానీ చట్టపాకారం చేసుకునే ఎస్ఐలు ప్రశాంతంగా ఉంటారు నీలాంటి వ్యక్తులు ఎప్పుడొకప్పుడు సస్పెండ్ అవుతారు మేము గుర్తు గుర్తు పెట్టుకుంటాము మా జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్తాము దయచేసి ఈ ఎస్ఐ మీద సిఐ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ సిపి తరఫున డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఈ రోజు సాయంత్రం ఎస్పీ గారిని కూడా తీసుకెళ్లేసి మొత్తం రిప్రజెంటేషన్లు మాకు ఏ విధంగా అన్యాయం జరిగిందో వీడియో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి అన్ని ఆధారాలు ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని తీసుకెళ్ళి మా నాయకుల మీద హరాస్ చేసింది కేసులు పెట్టింది అన్ని ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు ఎఫ్ఐఆర్ కూడా అట్లా ఒక ఎమ్మెల్యేకి న్యాయం చేయలేని ఎస్ఐ ఉంటే ఉంది పోతే దయచేసి ఎస్పీ గారు రియాక్ట్ అయ్యి ఇటువంటి ఆ ఎస్ఐ మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసి ఒక మంచి ఎస్ఐ దర్శి మండలానికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లా అండార్ని దయచేసి ఎస్ఐ గారు ఎస్పీ గారు మెయింటైన్ చేయాల్సింది కోరుకుంటూ మరొకసారి డిమాండ్ చేస్తున్నా ఏ కార్యకర్తగా అన్యాయం జరగకుండా ప్రజాస్వామ్యబద్ధంగా అవసరమైన కేసులు పెట్టుకోండి హరాస్ చేసి కొట్టడం బూటు కాలు తండటం లాఠీ కాళ్ళతో కొట్టడం అదే చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఎప్పుడు ఎస్పీ గారికి ఎప్పుడు పోలీస్ వ్యవస్థకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాం వాళ్ళు ఈరోజు అడిగిన ప్రకారం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు కాబట్టి నేను ఒక ఎమ్మెల్యే ఉండి ప్రజాప్రతినిధిగా ఉండేసి అల్లర్లు జరుగుతాయని దృష్టిలో పెట్టుకొని నేను అవసరం చేసి కావాలని ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తాను ఒక విధంగా కాదు ఇటువంటి కార్యక్రమాలు మళ్ళా జరిగితే మా జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇంకా భారీ యంత్రం కూడా చేయడానికి రెడీగా ఉన్నాము అవసరమైతే మా నాయకులను కూడా ఇక్కడ పిలిపించి దర్శకాలి లో జరుగుతున్న అన్యాయాన్ని అమానిషాన్ని ఈ వేధింపుల్ని ఈ రౌడీ పోలీసు అఘాత్యాలను కూడా మేము ఎండగట్టే భయస్తోంది కాబట్టి దయచేసి ఎస్పీ గారు మాకు రక్షణ కల్పించండి మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ ప్రజలందరికీ కల్పించండి ఈ ఎస్ఐ నెమ్మటే యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం